ప్రపంచమంతా షాక్, అమెరికాపై దాడి. వివరాలు వీడియోలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు కీలక అణు కేంద్రాలపై అమెరికా వైమానిక దాడులు చేసిన ఒకరోజు తర్వాత ఇరాన్లోని బదులు తీర్చుకుందేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. దీంతో పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. ఆ ప్రాంతమంతా యుద్ధ మేఘాలు ఆవరించాయి. అమెరికా బాంబు దాడులకు ప్రతీకారంగా ఇరాన్ మధ్యప్రాచ్యంలోని అమెరికన్ సైనిక స్థావరాలపై వరుస క్షిపణులను ప్రయోగించింది. ఖతార్ తన గగనతలాన్ని మూసివేస్తున్నట్టు ప్రకటించిన కొద్దిసేపటికి దాడులు జరగడం గమనార్హం అంటున్నారు. ఖతార్లోని ఆల్ ఉదైద్లో ఉన్న అమెరికా ఆధీనంలోని ఎయిర్ ఆపరేషన్ సెంటర్ వైపు 6 క్షిపణులు పంపినట్లు ఇరాన్ వెల్లడించింది. మరొక క్షిపణి ఇరాక్ వైపు వెళ్లినట్లుగా కూడా చెప్తున్నారు. ఈ సెంటర్లో అమెరికాతో పాటు యూకేకి చెందిన సైనికులు కూడా ఉన్నారు. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన వివరాల ప్రకారం క్షిపణులను ప్రయోగించిన కొద్ది నిమిషాలకే ఖతార్ రాజధానిలోని దోహాలో పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. ఇప్పటికీ బేస్కి అత్యంత అప్రమత్తంగా ఉండాలని, సైనికులు అత్యవసరంగా బంకర్లోకి వెళ్లాలని ఆదేశాలు అందాయి. ఖతార్లోని ఆల్ ఉదైద్ వైమానిక స్థావరానికి కూడా ముప్పు ఉందనే విషయం వైట్ హౌస్ రక్షణ శాఖకు తెలుసు. ఈ బేస్ను నిశితంగా పర్యవేక్షిస్తున్నాయని వైట్ హౌస్ అధికారి ఒకరు తెలిపారు. ఆదివారం అమెరికా చేపట్టిన ఆపరేషన్ మిడ్ నైట్ హ్యూమర్కు ప్రతిస్పందనగా బ్లెస్సింగ్ ఆఫ్ విక్టరీ అనే ఆపరేషన్లో భాగంగా ఈ దాడులు జరిగాయని ఇరాన్ ప్రభుత్వ మీడియా పేర్కొంది. దీన్ని ఇరాన్ ముందుగానే అమెరికాపై ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించింది. యుద్ధాన్ని అమెరికా ప్రారంభించింది, దాన్ని మేం ముగిస్తామని స్పష్టం చేసింది. ఇరాన్ ప్రతీకార దాడులు చేస్తుందని అమెరికా ముందుగానే ఊహించింది, కానీ దౌత్యపరమైన పరిష్కారం కోసం చూస్తున్నట్లు ప్రకటించింది. ఒకవేళ ఇరాన్ ప్రతీకారానికే మొగ్గు చూపితే ఇప్పటికంటే ఎక్కువ దాడులు తప్పవనే హెచ్చరికను కూడా జారీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్ దాడులు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయనే ఆందోళన అయితే పెరుగుతోందని చెప్తున్నారు.